Hi friends, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న ఒక ఆఫర్కి సంబంధించినటువంటి ఒక ఆఫర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే పాన్ కార్డుకి సంబంధించినటువంటి ఒక ఆఫర్ని అయితే మనం ఈరోజు ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి కస్టమర్ వచ్చారా లేదా ఏమైనా విషయాన్ని గురించి ఒక చిన్న వీడియో అయితే చేయాలనుకున్నాం అనమాట. సో జస్ట్ ఏమి అంటే మనం చెప్పినటువంటి ఆఫర్ 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో 1 అవర్ టైంలో పాన్ కార్డ్ కేవలం వచ్చి 160 రూపాయలకు మాత్రమే ప్రొవైడ్ చేస్తాము అనేసి చెప్పడం జరిగిందనమాట. సో అది మనము చెప్పినటువంటి సోషల్ మీడియా ద్వారా స్ప్రెడ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా మనకు కస్టమర్లు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మన ఓల్డ్ కస్టమర్లు అయితే కొంతమంది రావడం జరిగింది. సో ఆ టైంలో నేను వీడియో రికార్డ్ చేయలేక సో 1 or 2 customers దగ్గర మాత్రమైతే ఈ వీడియోని అయితే రికార్డ్ చేసుకున్నాను అనమాట. సో దానికి సంబంధించిన వీడియో క్లిప్ని కూడా మీకు ఎండ్లో అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నాము అంటే, సో మనం చెప్పినటువంటి ఆఫర్ని కూడా మనము ఖచ్చితంగా జినైన్గా అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. సో అటువంటి ఆఫర్ల కోసం మీరు మన నెంబర్ను అంటే మన 6304545130 అనే నెంబర్ను మీరు సేవ్ చేసుకున్నా మీకు స్టేటస్ అయితే వస్తుంది. సో మీరు సేవ్ చేసుకొని మనకు ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా మనకు గ్రూప్లో లింక్ చేయమన్నా మీకు ఆ గ్రూప్లో అయితే లింక్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ గ్రూప్లో కూడా మీకు ఏమన్నా అప్డేట్స్ ఉన్నా కూడా మీకు దాంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం కోసమే అయితే చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా మీకు కంటిన్యూలో అయితే చూడొచ్చు. Hi friends, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో ఆఫర్కి సంబంధించినటువంటి పాన్ కార్డ్ ఆఫర్కి సంబంధించినటువంటి కస్టమర్స్ అయితే మన దగ్గర రావడం జరిగింది. సో వాళ్ళని ఒకసారి మనము వాళ్ళ మాటల ద్వారా అయితే మాట్లాడించడానికి ట్రై చేద్దాం. హలో సార్, మీరు ఇక్కడ మన పాన్ కార్డ్ సెంటర్కి వచ్చారు కదా.
హలో.
సో మీకు ఈరోజు ఇచ్చినటువంటి అంటే పాన్ కార్డు 160 రూపాయలు అని చెప్పారు.
అవును.
అదేవిధంగా మీకు పాన్ కార్డు 160 రూపాయలకి అయితే ఇచ్చారా లేదా?
ఇచ్చారండి.
ఏమన్నా అడిషనల్ ఛార్జెస్ తీసుకోవడం కానీ అట్లా ఏమన్నా చేశారా?
అలాంటిదేం లేదు.
అలాంటిదేం లేదు. సో మీకు ఇచ్చినటువంటి 160 రూపాయలు పాన్ కార్డ్ కాస్ట్ అయితే మీ దగ్గర అయితే అదేవిధంగా.